tularashi వారికి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవయో తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఒక శత్రువు అనేది వాళ్ళు మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. ఆ శత్రువు ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అది ఎవరో బయట నుంచే కాదండి, మీ ఇంట్లోనే తిరుగుతున్నారు. ఆ శత్రువు గురించి మీరు తెలుసుకోవాల్సినటువంటి సమయం వచ్చింది కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. తులారాశి వారిది రాశి చక్రంలో ఏడవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారు నిజంగా చెప్పాలనుకుంటే వారు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే జీవితంలో సమస్యలు అన్న తర్వాత ప్రతి మనిషికి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలాగే ఈ తులారాశి వారి జీవితంలో కూడా సమస్యలు వచ్చినప్పటికీ కూడా వారి అదృష్టం ముందర ఎక్కువసేపు నిలబడలేవని చెప్పుకోవచ్చు అనమాట. ఎదుటివారి దగ్గర నుంచి ఏదైనా ఇబ్బంది, ప్రమాదం ముంచుకొస్తుంది అని అనుకున్నప్పుడు వారి అదృష్టం ఏంటంటే వారిని పక్కకు లాగేస్తుంది అని చెప్పుకోవచ్చు అనమాట. అలాగా చాలా వరకు కూడా సేఫ్ అయిపోతారు. అది దైవానుగ్రహం వలన వారికి ముందే కొన్ని సంకేతాల వల్ల తెలియటం వల్ల కావచ్చు, లేకపోతే వారి అదృష్టమే వారిని కాపాడటం వల్ల కావచ్చు. ఇట్లా ఏదన్నా కానీ చాలా వరకు కూడా సేఫ్గా ఉంటారు ఈ తులారాశి వారని చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఈ తులారాశి వారికి ఏంటంటే ఈ మధ్య శత్రువు అనేవాళ్ళు తయారవుతున్నారు. వీరేంటంటే ఇన్నాళ్ళ నుంచి ఎంతగానో మంచిగా, ఎంతగానో సన్నిహితంగా, ఎంతగానో ఇదిగా ప్రతి విషయాన్ని కూడా చెప్పుకుంటూ ఉంటున్నారనమాట. శత్రువులంటే ఎప్పుడైనా సరే పనిగట్టుకొని ఎక్కడో బయట నుంచి వస్తారని చెప్పేసి ఎప్పుడు కూడా అనుకోవద్దండి. అది అంటే ఇది అందరికీ వర్తిస్తుందని ప్రత్యేకంగా ఇక్కడ నేను చెప్పటం లేదు. కొంతమందికి అయితే మాత్రం ఖచ్చితంగా వర్తిస్తుందనమాట. శత్రువులు అనేవాళ్ళు మన ఇంట్లోనే, మన మనుషుల రూపంలోనే, మనకు సంబంధించిన మన కడుపున పుట్టిన వాళ్ళ రూపంలో అవ్వచ్చు, లేదా మన బంధువుల రూపంలో అవ్వచ్చు, ఒక్కొక్కసారి మన తల్లిదండ్రుల రూపంలో అవ్వచ్చు. ఇట్లా మన అనుకోని ఎవరినైతే మనకు సంబంధించి మనం అనుకుంటూ ఉంటామో వారే మనకు శత్రువులుగా మారుతూ ఉంటారనమాట. ఇలాగా చాలామంది జీవితాల్లో కూడా జరిగి అల్లకల్లోలు అయిపోయి అల్లకల్లోలాలు అయిపోయినాయండి జీవితాలు వచ్చేటప్పటికి. ఎందుకంటే ఎంత ప్రేమను చూపిస్తామో చివరికి ఆ ప్రేమంతా కూడా విషంగా మారిపోతూ ఉంటుందన్నమాట. మంచితనమేమో అలుసుగా, ప్రేమేమో విషంగా మారిపోతూ ఉంటుంది. అంటే మన అనుకోని బిడ్డలు అనుకోని, లేదా తల్లిదండ్రులు అనుకోని బిడ్డలు అనుకోని, ఇట్లా ఒక బంధం అనుకొని మనం తాప తపన తాపత్రయపడుతూ ఉంటుంటే చివరికి మన యొక్క అంటే ప్రతీది చెప్పుకుంటూ ఉంటాం కదా, సంతోషాలు బాధలు ప్రతీది కూడా, వ్యక్తిగత విషయాలు అన్నీ చెప్పుకుంటూ ఉంటాం కదా. అలా చెప్పుకున్న విషయాలు ఏంటంటే విన్నంతసేపు విని అన్నీ మనసులో పెట్టేసేసుకొని చివరికి ఒక ఒక అంటే ఒక పరిస్థితులు ఏదన్నా వ్యతిరేకించి వారికి రివర్స్గా మనం మాట్లా మాట్లాడినప్పుడు, అంటే వాళ్ళకి ఏదన్నా రివర్స్గా వాళ్ళకి ఏదన్నా ఒక సందర్భం జరిగి మనం ఏదన్నా రివర్స్గా మాట్లాడినప్పుడు చివరికి వాళ్ళు ఏంటంటే మన మీద ఎదురు తిరిగేటటువంటి ప్రయత్నాలు చేస్తారనమాట. అంటే ఆ రోజు నువ్వు ఇలా చెప్పావు, నీ విషయాలు చెప్పావు, అంటే పలానా వాళ్ళని ఎవరినైనా ప్రేమించామని చెప్పాము, లేకపోతే ఎవరినన్నా ఇష్టపడుతున్నామని చెప్పాము. ఇట్లా ఏంటంటే క్యాజువల్గా ప్రతి ఒక్కరి జీవితాల్లో జరుగుతూ ఉంటాయి కదా.
అలాంటి విషయాలు ఏముందిలే అని చెప్పేసేసి మనం చెప్తూ ఉంటాము. ఎందుకంటే ఇంకంతా ముగిసిపోయింది అన్నట్లుగా చెప్తూ ఉంటాము. కానీ ఆ చెప్పిన వాటిని కూడా విన్నవాళ్ళు విన్నట్లుగా అట్లా మనసులో పెట్టుకొని వారికి మనం ఏదన్నా నో అని చెప్పినప్పుడు, అంటే వాళ్ళు ప్రేమించిన వాళ్ళని మనం నో అని చెప్పినప్పుడు, ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే అది పిల్లలే కాదండి, పెద్దవాళ్ళైనా సరే ఇట్లా వాళ్ళకి సంబంధించింది ఏదన్నా జరగనప్పుడు మీ విషయాలు మేము బయట పెడతాము, నువ్వా నువ్వప్పుడు అలా చేశావు, నువ్వు వాళ్ళతో అలా మాట్లాడుతున్నావు, వాళ్ళను నువ్వు ప్రేమించావు, అది నువ్వు మాతో చెప్పావు, ఆ విషయం మేము చెప్తాము అని చెప్పేసి ఇళ్లల్లో వాళ్ళే శత్రువులుగా తయారవుతున్నారండి. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు దయచేసి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, రహస్యాలన్న తర్వాత ఖచ్చితంగా రహస్యాల్లాగే ఉండాలి. మన మనుషులు ఇవాళ మన ఇంట్లో వాళ్ళు మన మనతో మంచిగా ఉంటున్నారు, మన వాళ్ళ వల్ల కూడా మనకు సమస్యలు ఎదురవుతాయా అని చెప్పేసి కనుక ప్రతి విషయాన్ని కనుక చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మన వాళ్లే మనకు శత్రువులుగా మారే అవకాశం అనేది ఉంటుందండి. ఎందుకంటే కాలం ఎప్పుడు ఏ పరిస్థితుల్లో ఎవరి దగ్గరికి ఎలా వచ్చి పడిద్దో తెలియదు అనమాట. ఎందుకంటే రోజులు అంత భయంకరంగా మారుతూ ఉంటున్నాయి. కాబట్టి ఏదైనా సరే బిడ్డలతోనైనా, తల్లిదండ్రులతోనైనా, లేదా భాగస్వామితోనైనా, ఏవి ఎవరితోనైనా సరే రహస్యాలనేవి ప్రతి మనిషికి కూడా తప్పనిసరిగా ఉండాలి. అలా కాదు వాళ్ళు మేము అందరం ఒకటే, వాళ్ళు మేము ఒకటే, ప్రేమించుకోండి కాదని అంటలే. ఎందుకంటే మన కుటుంబం కాబట్టి ఖచ్చితంగా మన కుటుంబాన్ని మనం ప్రేమించాలి, మన కుటుంబాన్ని మనం గౌరవించాలి, మన కుటుంబం కోసం మనం కష్టపడాలి, మనం వాళ్ళ కోసం మనం చేతనైంది చెయ్యాలి, తప్పు లేదు కాదని అంటల్లా. కానీ రహస్యాలనేవి మాత్రం తప్పనిసరిగా ఉంచుకోవాలండి. అలా కాకుండా ఇవాళ మంచిగా ఉన్నారులే అని చెప్పుకుంటే మాత్రం నానా తంటాలు పడాల్సి వస్తుందన్నమాట. ఇంకా వినే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవాళ్ళు, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా ఇలా మీకు ఏదున్నా సరే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువు గారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, ఫోన్లోనే మీ సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంది అని అనుకుంటే మీరు గురువు గారికి ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు సమస్యకు దాదాపుగా పరిష్కారం అనేది దొరకగలదు. ఇక tularashi వారికి ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికి ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుందండి. మీరేంటంటే బాగా బిజీగా ఉంటా ఉంటారు, మీ పనుల్లో మీరేంటంటే చాలా బిజీగా ఉంటారు. కానీ మీకేంటంటే అంటే కొంచెం ఇళ్లల్లో వాళ్ళతో ఉండేటప్పుడు కూడా కాస్త ఏదైనా చెప్పేటప్పుడు ప్రతి విషయాన్ని చెప్పే విషయాలు చెప్పండి. డబ్బుకు సంబంధించిన విషయాలు, అలాగే కుటుంబంలో మంచి చెడులు అన్నీ షేర్ చేసుకోండి, కాదని అంటల్లా. కానీ కొన్ని వ్యక్తిగతమైనటువంటి విషయాలు ఉంటాయి చూడండి, ముగిసిపోయినటువంటి విషయాలు, అలాంటివి అవి మాత్రం దయచేసి తల్లని, తండ్రని, లేదా భాగస్వామని, లేదా బిడ్డలు ఫ్రెండ్స్ లాగా ఉంటున్నారని చెప్పేసి, లేదా ఫ్రెండ్స్తోనైనా సరే ఇట్లా ప్రతీది కూడా దయచేసి చెప్పవద్దు. శత్రువులంటే ఒక్కొక్కసారి మన కర్మ బాగోకపోతే మన ఇళ్లల్లో వాళ్ళే మనకు శత్రువులుగా తయారవుతారండి. కాబట్టి దయచేసి ఏంటంటే కొన్ని కొన్ని అంటే జీవితంలో ఒక కాస్తంత గుట్టు రట్టు అనేది ప్రతి మనిషికి తప్పనిసరి. లేకపోతే మీరు సంతోషంగా చెప్పుకున్నటువంటి మాటలే చివరికి అవే మీకు ఆ మాటల వల్ల మీకు ఇబ్బంది, నరకం పడాల్సినటువంటి పరిస్థితి, మానసికంగా మీలో మీరు నలిగిపోవాల్సినటువంటి పరిస్థితులు అనేవి ఏర్పడుతూ ఉంటాయన్నమాట. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరిగా మీరు తీసుకోవాల్సింది. ఎందుకంటే ఈ రోజుల్లో అదే అంటారు, భగ భగవంతుడిని నమ్మటానికి లేదు అని చెప్పేసేసి. భగవంతుడిని నమ్మకూడదు అన్న ఉద్దేశం కాదు ఇక్కడ. కానీ అంటే జనం అంత ప్రమాదకరంగా మారారు అన్న ఉద్దేశంతో మనకు ఉదాహరణకు అలా చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఏదైనా సరే చెప్పుకోవాలి మాట. ఒక్కొక్కసారి మనకేంటంటే కడుపులో బాధ అనేది తన్నుకొస్తుంది. తన్నుకొచ్చి కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఏంటంటే కంట్రోల్ తప్పిపోయి ఆ మాటలు చెప్పుకుంటే మనం ఫ్రీ అవుతాము అని చెప్పేసి అనిపించిద్ది అనమాట. అనిపించి అలా చెప్పేసుకుంటూ ఉంటామన్నమాట. కానీ అలాంటి వాటి వల్ల చివరికి మీ జీవితాల్లో ఊహించని పరిణామాలు అనేవి ఎదురయ్యి చాలా ఇబ్బంది పడి వాటి నుంచి ఎలా బయటపడాలో అర్థం కాదు. ముందు పరువు పోతుందన్నమాట. ఎందుకంటే ప్రతి మనిషి కూడా డబ్బు కన్నా ఎక్కువగా పరువు మర్యాదలను ప్రేమిస్తూ ఉంటాడనమాట. కాబట్టి అలాంటి పరువు మర్యాదలు అనేవి నలుగురిలో పోయినప్పుడు ఏంటంటే ఇక ఆ లైఫ్ ఎందుకు అన్నట్లుగా ఒక వాతావరణం అనేది క్రియేట్ అవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి చివరికి అలాంటి పరిస్థితులు అనేవి చాలా భయంకరమైన పరిస్థితులకు దానికి తీసుకెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మీ జీవితంలో ఏదన్నా రహస్యాలు ఉన్నప్పుడు ఆ రహస్యాలను ఎంత మంచిగా ఉంటున్న కుటుంబంలో వాళ్ళు, ఎందుకంటే కుటుంబంలో వాళ్ళ యొక్క ప్రేమను మాత్రమే మనం చూడగలుగుతామండి. వాళ్ళల్లో ఇంకొక యాంగిల్ కూడా ఉంటుందన్నమాట. ఆ యాంగిల్ బయటకు వచ్చినప్పుడు అది భరించడం అనేది ఎవ్వరి వల్ల కూడా కాదనమాట. కాబట్టి ప్రతి మనిషిలో కూడా అలాగే ఉంటుంది. ఇది ఆడవారికైనా మగవారికైనా ఎవరికైనా వర్తిస్తుంది. కాబట్టి ఎందుకంటే తెలిసి తెలియక ప్రతి మనిషి కూడా జీవితంలో పొరపాట్లు సహజంగా చేస్తూ ఉంటారు. ఎంత పెద్ద గొప్పవారైనా సరే తెలిసి తెలియని ఒక వయసులో పొరపాట్లు చేసేవాళ్ళేనండి. ఆ పొరపాట్లు సరిదిద్దుకొని తర్వాత బ్రతుకులు సాగిస్తూ ఉంటారనమాట. కానీ ఆ చేసిన పొరపాట్లను ఇక వదిలేసేసి మన ఇక చేసేది మామూలుగా చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ ఆ పొరపాట్లను మీరు మళ్ళీ మళ్ళీ వేరే ప్రత్యేకంగా ఇంకొకరికి చెప్పారంటే చూడండి, అప్పుడు సమస్య అనేది మొదలవుతుంది. కాబట్టి దయచేసి ఎప్పుడు ఏది కూడా ఎవరికీ చెప్పవద్దు. ఈ మూడు రోజుల్లో వాటికి సంబంధించినటువంటి ఆ వాతావరణం అనేది క్రియేట్ అవ్వబోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తెలియని వాళ్ళు తెలుసుకొని ఇప్పటికైనా అలాంటి రహస్యాలు ఏదన్నా ఉంటే ఎవరికీ చెప్పవద్దు.
చెప్పిన వాళ్ళు వాటి నుంచి జాగ్రత్తగా బయటపడటానికి ప్రయత్నించండి. దైవాన్ని నమ్ముకోండి, దైవనామ స్మరణ చేసుకోండి, ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని జపించండి. ఇంట్లో లక్ష్మీదేవి ఆరాధన చేయండి. డబ్బు పరంగా మీకు కలిసి వస్తుంది. ఈ వ్యక్తిగత విషయాల నుంచి మీరు బయటపడగలిగితే మీరంతా సేఫ్ అండి. అంతా దైవమే దైవమే మిమ్మల్ని చూసుకుంటుంది. ఎందుకంటే మీరు ఎంత మంచి వాళ్ళో మీకు తెలుసు, దైవానికి తెలుసు కాబట్టి దైవం మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి మీరు ఏ విషయంలో కూడా అతిగా ఆలోచించవద్దు. ఈ మూడు రోజుల్లో ధనం చేతికి అందుతుంది. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. ఉద్యోగాలు లేని వారికి కూడా ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా సవ్యంగా నెరవేరుతాయి. చక్కగా మీకు అంతా అనుకూలంగా ఉంటుంది. ఇలాంటి విషయాలు ఒక్కటి మాత్రం మీరు భవిష్యత్తులోనైనా ఎప్పుడైనా సరే జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళతోనే కాదు, మామూలుగా మనం ఫ్రెండ్స్తో వాళ్ళతో వీళ్ళతో చెప్పుకోకూడదు అంటూ ఉంటాము. కానీ బయట వాళ్ళతోనే కాదండి, ఇళ్లల్లో వాళ్ళతో కూడా కొన్ని కొన్ని అనేవి చెప్పకూడదు. చెబితే మాత్రం గట్టిగా ఎంతమందో ఎంతమందోనండి అలా ఇబ్బంది పడిపోయి జీవితాలు నరకం చేసుకొని పరువులు పోయి అల్లాడిపోయినటువంటి వాళ్ళు ఎంతమందో ఉన్నారనమాట. కాబట్టి ఇలాంటివి అనుభవపూర్వకాలుగా చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. అర్థమైంది కదండి తులారాశి వారికి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటూ, ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ మరింత మందికి తెలిసేలా చేస్తారని చెప్పి కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.